హలో అందరికీ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా వీడియోలో అయితే సాటర్డే రొటీన్ చూపించబోతున్నాను. ఎవ్రీడే ఇంకా రోజు చేసుకునే పనులే కానీ ఇంకా రోజు వీడియో చేయడానికి ఏముంటుందని నేను డైలీ రొటీన్ అయితే పెట్టాను లాంగ్ వీడియోస్కి. మార్నింగ్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా ఒకటే ఉరుకులు పరుగులు, పిల్లల స్కూళ్ళు, డైలీ ఇదే వర్క్ అయిపోతుంది. వీడియోస్ తీసుకుంటా వర్క్ చేయాలంటే కూడా డబల్ డబల్ టైం అవుతుంది. నేనైతే ఒక్కొక్కసారి వీడియో తీయడం కూడా మర్చిపోతాను, టకటక చేసేసుకుంటుంటాను. అయితే ఈరోజు ఎలా అయినా వీడియో తీయాలనేసి కొంచెం లేట్ అయినా నిదానంగా అన్నీ ఇంకా కొంచెం కిచెన్లో సర్దుకునేటివి ఉండే, వెజిటబుల్స్ అవి ఉంటే మొత్తం అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాకైతేనే అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. కొన్ని పచ్చిమిర్చి ఉంటే అవన్నీ ఇంకా తొడిమలు తీసి అయితే పెట్టుకుంటున్నాను. యాజ్ యూజువల్ ఇంకా మార్నింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యాక నేనైతే ఈరోజు జీరా రైస్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. జీరా రైస్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా. ఇక్కడైతే కొన్ని ప్రొవిజన్స్ ఆయిల్ అయిపోయిండే, ఆయిల్ ప్యాకెట్లు తెచ్చాడు మా ఆయన. ఆయిల్ ప్యాకెట్లు ఫిల్ చేసేసి డబ్బాలు వేసేసి పెట్టాను. ఇంకా మార్నింగ్ ఏముంటుంది, మార్నింగ్ పొద్దున్నే లేచి ఇంకా వాకిలు ఊడ్చేసి ముగ్గు పెట్టేసి ఇంకా పిల్లలు వెళ్ళాక స్నానం చేసి పూజ చేసి ఇంకా నేనైతే లంచ్కి అయితే ప్రిపేర్ స్టా ప్రిపరేషన్ చేయబోతున్నాను. ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, జీ షాజీరా, ఇంకా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితేనా రోస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు, డబ్బాలో పసుపు అయిపోయిందండి మొత్తం వేసేసాను. ఇక్కడైతే పేస్ట్ మసాలా వేసుకున్నాను అనమాట. మసాలా దినుసులు ఇంకా ఆనియన్, ఒక బిగ్ సైజ్ ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాను. వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా ఇక్కడైతేనా పెరుగులో ఉప్పు, కారం, ధనియా పౌడరు మిక్స్ చేసి ఆ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అయితే లంచ్ బాక్స్ టైం అవుతుంది అనేసి షార్ట్ షార్ట్ వీడియోస్ అయితే తీసాను. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పన్నీరు లైట్గా రోస్ట్ చేసి పెట్టుకున్నాను నెయ్యిలో, అది కూడా యాడ్ చేయాలి. ఇంకా మనకు థిక్నెస్ని బట్టి ఎవరు ఎవరి థిక్నెస్ని బట్టి వాళ్ళు కొంచెము సరిపడా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇంకా మీడియం మీడియంగా చేస్తున్నాను, మరీ అంత గ్రేవీ లేకుండా మరీ అంత ఇది లేకుండా అనమాట. అయితే పన్నీర్ కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేశాను. కొంచెం కాజు పేస్ట్ కూడా వేస్తే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ జీరా రైస్ అయితే వీడియో తీయలేదు. నేనైతే ఇంకా మా వాడికి లంచ్ బాక్స్ ఇచ్చేసి మా ఆయనకి లంచ్ అయితే తినేసాను. ఇంకా లంచ్ తిన్న తర్వాత ఇంకా మధ్యాహ్నము పొద్దున టిఫిన్ తిన్నవి, మధ్యాహ్నం లంచ్ చేసినవి, కుక్ చేసినవి అన్నీ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంట్లో ఆడవాళ్ళకైతేనా నేను ముఖ్యంగా చెప్ ఈ వీడియో చేసేది ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా కానీ చేసుకుంటాం, కానీ మన హెల్త్కి వచ్చే వరకు ఏం పట్టించుకోము. నేనైతే రీసెంట్గా ఫేస్ చేశాను, కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయన్నమాట నాకైతేనా. కొంచెం నాకైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉండే, అయితే ఫోర్ మంత్స్ నుంచి నాకు పీరియడ్స్ రెగ్యులర్ అయిపోయినాయి అన్నమాట. చాలా గ్యాప్ వచ్చేసింది. అందుకని నేను గైనిక్ని కన్సల్ట్ అయితే ఒకదానికి కన్సల్ట్ అయితే ఇంకా వేరే వేరే బయట ఉన్నాయన్నమాట. షుగర్ అందు బార్డర్లో ఉంది, థైరాయిడ్ కూడా హై అయిపోయింది, బీపీ కూడా పెరిగిందని ట్యాబ్లెట్స్ రెఫర్ చేశారు. షుగర్ టెస్ట్ అయితే మళ్ళీ ఇంకొకసారి చేయించుకోమన్నారు. మేడం ఏమన్నారంటే ఇంట్లో పనులు చేస్తూ ఉంటాం కానీ మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి, మన బాడీ ఫిట్నెస్ కూడా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడు పిల్లలు, హస్బెండ్, ఇంట్లో పనులు అనేవి సరిపోదు, కంపల్సరీ వాకింగ్ వెళ్ళని చెప్పారు. నాకైతేనా డైట్ కూడా కొంచెం డైట్ కూడా ఫాలో చేయమని చెప్పారు ఒక త్రీ మంత్స్. ఇంకా థైరాయిడ్ వల్ల నాకు డిలే అయిపోతున్నాయిలే అనుకొని లైట్ తీసుకున్నా కానీ ఇంకా రోజు రోజుకు లేట్ అయిపోతుంది అనేసి ఏమన్నా పండుగలు సెలబ్రేట్ చేసుకోవాలన్నా కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, పీరియడ్ వస్తుందేమో అనేసి. చాలామంది లేడీస్ అయితే వాళ్ళ ఆరోగ్యాలు డిలే చేస్తుంటారు. థర్టీ ప్లస్ తర్వాత ప్రతి ఒక్కరూ బాడీ హెల్త్ చెకప్ అనేది చేసుకోవాలి. తర్వాత మనకు చేసే వాళ్ళు ఎవరు ఉండరు. అఫ్కోర్స్ ఉండొచ్చు కొంతమంది, కానీ మన పనులు అయితే మనకు తప్పవు అనమాట. మన ఫ్యామిలీకి సంబంధించి ఎవరు వచ్చి చూసుకోరు. ఇంకా హస్బెండ్స్ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోతారు. కొందరు ఉంటారు అదృష్టవంతులు అయితే, భార్యలకి మంచిగా చూసుకునే వాళ్ళు ఉంటారు. అందరూ అలానే ఉండరు. ప్లీజ్ నెగ్లెక్ట్ చేయకండి. ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే వెంటనే కన్సల్ట్ అవ్వండి మీ మీ డాక్టర్లని. ఆఫ్టర్ డెలివరీస్ తర్వాత చాలామంది లేడీస్ అయితే హెల్త్ని చాలా నెగ్లెక్ట్ చేస్తారు, అంత కాన్సన్ట్రేషన్ చేయరు. నేను కూడా అదే చేశాను. నాకైతే ఇప్పుడైతే బుద్ధి వచ్చింది. ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ మా బాబు స్కూల్లో కరాటేలో ఫస్ట్ వచ్చాడని చెప్తే నాకు షవర్మా తీపి డాడీ అంటే ఆర్డర్ పెట్టాడు మా ఆయన. అది కట్ చేసి ఇస్తున్నాను పిల్లలకి. మనమైతే ఇంట్లో పనులు ఎంత చేసుకున్నా కానీ మన ఆరోగ్యం ఏంకి హెల్ప్ అవ్వదు. మనకు తగ్గ డైట్ ఇంకా వర్కౌట్స్ కొంచెం లైట్గా ఇంట్లో ఉన్న వాళ్ళైతే కూడా కొంచెం వార్మప్ అది రోజు ఒక twenty minutes to thirty minutes వరకు కొంచెము అయితే బాడీని మూవ్ చేయాలి, తప్పదు మన ఆరోగ్యం గురించి. ఇంకా వాకింగ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేయాలన్నారు. ఇక్కడైతే నైట్ ఇంకా పన్నీర్ కర్రీ ఉందనేసి నేనైతే చపాతీ చేస్తున్నాను. ఇంకా డైలీ రెండు రెండు మూడు మూడు కర్రీస్ చేసే బదులు ఏదో ఒక కర్రీతో సరిపెట్టుకోండి. ఇంకా ఎక్కువ వర్క్ పెట్టుకుంటే మనకే ప్రెషరు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు, డబల్ డబల్ పనులు ఉంటాయి.
ఇంకా ఇప్పుడున్న సిచ్యుయేషన్లో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే డాక్టర్లను అయితే కన్సల్ట్ అవ్వాలి. ఇంకా లేకుంటే లేనిపోని అన్ని రోగాలన్నీ బయటపడే ఛాన్సులు ఉంటాయి. ముఖ్యంగా ఇంకా గైనిక్ సంబంధించినవి అయితేనే లేడీస్కి వెంటనే చూపించుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతేనా. ఇక్కడైతే చపాతీ చేస్తుంటే మా పాప అయితే ఫుల్ వీడియో తీసేసింది.